ఈ శ్రావణ మాసంలో ఒక చిన్న పని చేయండి, అష్ట కష్టాల నుంచి బయటపడతారు నిజంగా. అలాగే కాకుండా మీ జీవితమే మారిపోయి పట్టిందల్లా బంగారమే అవుతుందండి. మీరు చేయాల్సిందల్లా నమ్మకంతో చేయండి చాలు. దానికి తోడు ఏంటంటే అండి, మీరు కుబేరులాగా అవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు చెప్పబోయే పని చేయటం ద్వారా ఖచ్చితంగా మారిపోతుంది మీ జీవితం. మీకు ఉండే అనేక రకాల కష్టాల నుంచి కూడా బయటపడగలుగుతారు. ముఖ్యంగా ఈ చేసేది పవిత్రమైన శ్రావణ మాసంలో కాబట్టి ప్రతి వారం శ్రావణం చివరి వరకు ఏ సోమవారం అయినా చేయొచ్చు. ఇప్పుడు నేను చెప్పేది శ్రావణం మాసం అంటేనే విశిష్ట మాసం కాబట్టి పూజలు చేసేవారు నెలంతా చేయకపోతే ఏదో ఒక వారం చేసుకున్నా మీకు నెలంతా చేసిన ఫలం లభిస్తుందన్నమాట. కాబట్టి మీరు అయ్యో మొదటి వారం మిస్ అయ్యాని అని బాధపడాల్సిన అవసరం లేదండి అస్సలు. శ్రావణ మాసం అంటే శివుడికి చాలా ఇష్టమట. ఈ మాసంలో చేసే పూజలు కావచ్చు, దీక్షలు కావచ్చు, అభిషేకాలు కావచ్చు, చాలా మంచి ఫలితం వస్తుందని చెప్పుకోవచ్చు అండి. మీరు బాగా కష్టపడే పని లేదండి. ఒక చెంబు నీళ్లు తీసుకొని శివయ్యకి సమర్పిస్తే చాలు, శివుడు మన కోరికలను ఖచ్చితంగా నెరవేరుస్తాడు అట. అలా అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ శ్రావణ సోమవారం ఏదో ఒక రోజున దీపారాధన చేయండి. అది ఉదయం 10 గంటల లోపు. అసలు ఈ దీపం ఎలా పెట్టాలి, ఎలా పెడితే శుభ ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. మీరు గనక మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాదు, వీడియోను ఎక్కడా స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. ఇంకా విషయం ఏంటంటే చక్కగా దీపం పెట్టండి. దీపం పెట్టడం వల్ల అనేక రకాల కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఒక్క దీపం పెట్టడంతో మన జీవితం మొత్తం మారిపోతుంది. ఎవరైతే ఈ దీపం పెడతారో వాళ్ళకి విశేషంగా మంచి మార్పు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ విధంగా దీపం వెలిగించడం వల్ల కుబేరులుగా మారిపోతారట. ఎలాగంటే ఈ ఆకు మీద దీపం పెట్టడం వల్ల అదృష్టం, ఐశ్వర్యం, అఖండ ధనయోగం మన సొంతం అవుతుందంట. అంతేకాదు, శివయ్య అనుగ్రహం లభిస్తుందంట. దానితో పాటు మన పూర్వీకుల అనుగ్రహం కూడా లభిస్తుందట అని పండితులు చెప్తున్నారు. ఈ ఆకు మీద దీపం పెట్టడం అనేది మన అదృష్టం. ఈ దీపానికి చాలా శక్తి ఉంటుంది. అంతేకాదు, పరమ పవిత్రమైనది. సాధారణ జీవితాన్ని కూడా అద్భుతంగా మార్చే శక్తి ఉంటుంది. ముఖ్యంగా సోమవారం రోజు ఈ ఆకు మీద దీపం వెలిగిస్తే మన జీవితం కావచ్చు, మన జాతకం కావచ్చు, తప్పకుండా మారటానికి అవకాశం ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. మీరు ఏం చేయాలంటే సూర్యోదయం ముందే నిద్రలేచి, అంటే సోమవారం రోజు అన్నమాట, ఇంటిని శుభ్రం చేసుకొని శుచిగా స్నానం చేసి తర్వాత దేవుడికి దీపారాధన చెయ్యండి. శివుడి విగ్రహం ప్రత్యేకంగా ఉండాలి అని ఏమీ లేదు. మనసులో శివయ్యని తలుచుకొని ఇంట్లో ఉన్న దేవుడి ముందు మీరు దీపారాధన చెయ్యండి. దీపంకి ఎంత శక్తి ఉంటుందో ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం. మీరు ఆ వీడియో చూడకపోతే ఈ వీడియో ఎండ్ స్క్రీన్లో పెట్టాను, చూడండి. దీపం మనకి వెలుగునిస్తుంది, దారి చూపిస్తుంది. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపం అనేది లక్ష్మీదేవి స్వరూపం అని కూడా అంటారు. దీపం అందరి దేవుళ్ళకి చేరుతుంది. దీపం వెలుతురు మనకి ఎలాగైతే దారి చూపిస్తుందో అలాగే మనం దేవుడి ఎదుట పెట్టే దీపం మన స్థితిగతులను కూడా మార్చేస్తుంది. అంతేకాదు, క్రమశిక్షణతో దీపం వెలిగించటం వల్ల మనిషిలో చంచలం తగ్గి స్థిరమైన ఆలోచనలు, నడవడిక, మంచి నిర్ణయాలు తీసుకునే మార్పు వస్తుంది. మనం బాగుపడేది మన చేతిలోనే ఉంటుందండి, బయట ఎక్కడా ఉండదు. అలాగే ఈ దీపాన్ని ఒక్కొక్క రకంగా పెడతారు, అంటే మన సమస్యను బట్టి. అది ఎలాగో ఎండ్ స్క్రీన్లో వీడియో చూడండి, అర్థమవుతుంది. మన ఇంట్లో సమస్యలు అధికంగా ఉంటే ఈ ఒక్క ఆకు మీద ఈ దీపం వెలిగించి మన సమస్యలను పటాపంచలు చేసుకోవచ్చు అన్నమాట. అది ఈ శ్రావణ మాసంలో అయితే చాలా త్వరగా మనం దీపం ద్వారా సమస్యల నుంచి బయటపడవచ్చు అన్నమాట. ఆ దీపం ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. 2 తమలపాకులు తీసుకొని ఒక దాని మీద పసుపు కుంకుమ బొట్లు పెట్టి దాని మీద బియ్యపిండితో ప్రమిదను తయారు చేసి పెట్టండి. ప్రమిదకు కూడా పసుపు కుంకాలు ఉంచి ప్రమిదలో పువ్వొత్తులు వేసి అందులో ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనెతో కానీ వడ్డించి దీపం వెలిగించాలి. ఎప్పుడే కానీ నేల మీద పెట్టకూడదు. చెక్కపీట వేసి దాని మీద ఆకు వేసి అందులో దీపం వెలిగించుకోవాలన్నమాట. అప్పుడే మనకి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ విధంగా శ్రావణంలో దీపం వెలిగిస్తే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అంతేకాదు, ఇంట్లో ఎన్ని సమస్యలున్నా బాధలున్నా ఈ వెలిగించిన దీపంతో కొంచెం పచ్చకర్పూరం వేయాలి. దానితో శివయ్య అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. అంతేకాదు, పచ్చకర్పూరం మానవ జన్మలో ఉండే అనేక పరిస్థితులను మారుస్తుంది. పచ్చకర్పూరం చాలా శక్తివంతమైందిగా కూడా పరిగణించబడుతుంది. కాబట్టి పచ్చకర్పూరం వేసి దీపం పెట్టడం వల్ల మన చుట్టూ ఉన్న పరిస్థితులను మార్చుకోవచ్చు. అంతేకాదు, మన ఆర్థిక అభివృద్ధి ద్వారాలను మనం తెరిపించుకునేలా కూడా ఉపయోగపడుతుందన్నమాట. ఈ పచ్చకర్పూర దీపం పరిహారం శ్రావణ మాసంలో సోమవారం నాడు తప్పక ఆచరిస్తారని శాస్త్రాలు చెప్తున్నాయి అన్నమాట. దీపంలో పచ్చకర్పూరం వేసి పెట్టడం వల్ల ఐశ్వర్యం, ఆనందం, సుఖ సంతోషాలు లభిస్తాయట. మన జాతకంలో ఏమన్నా మనకి తెలియని తేడాలు ఉన్నా ఈ విధంగా దీపం వెలిగిస్తే ఆ సమస్యలు తొలగిపోతాయట. ఎందుకంటే ఈ విధంగా పెట్టిన దీపం భగవంతుడికి చేరుతుందని భావింపబడుతుంది. ఈ విధంగా పెట్టిన దీపం అనేది చాలా శక్తివంతంగా పరిగణించబడుతుందన్నమాట. కాబట్టి మీరు అస్సలు మర్చిపోకుండా ఈ శ్రావణ మాసంలో మీకు వీలున్న ఒక సోమవారం రోజు ఈ విధంగా తమలపాకులు పెట్టి దానికి చక్కగా బొట్లు పెట్టి పిండి దీపాన్ని పెట్టి అందులో పచ్చకర్పూరం వేసి పువ్వొత్తేసి వెలిగించండి. చక్కటి ఫలితం మీరే చూస్తారు. అంతేకాకుండా చాలామంది ఏకవత్తితో దీపారాధన పెడతారు. అది చాలా తప్పండి, ఇంట్లో చాలా అనర్థాలకు దారితీస్తుంది. కాబట్టి ఏకవత్తితో దీపారాధన ఎప్పుడూ చేయకూడదు. ఒకవేళ తమలపాకులు మీకు గినక దొరకకపోతే రావి ఆకు మీద కూడా ఈ దీపం వెలిగించవచ్చట. ఇలా చేయటం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయట. మీకు అదృష్టం, ఐశ్వర్యం కలుగుతాయన్నమాట. మీ జీవితంలో ఇప్పటి వరకు మీకు పట్టి పీడిస్తున్న సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఇదండి విషయం.
మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అలాగే లైక్ చేయటం కూడా మర్చిపోకండి. Thank you.